ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లా ప్రభుత్వ ఆస్పత్రి. అర్ధరాత్రి ఒక అంబులెన్స్ వేగంగా హాస్పిటల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్ ముందు ఆగిన వెంటనే పురిటినొప్పులతో బాధపడుతున్న అంబులెన్సులో వచ్చిన మహిళ కోసం హాస్పిటల్లోని సిబ్బంది స్ట్రెచర్ తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. హుటాహుటినా లోపలకు తీసుకెళ్లి జాగ్రత్తగా ప్రసవం చేశారు. తల్లీ బిడ్డ ఇద్దరూ సురక్షితంగా ఉన్నారు. ఆ తర్వాత బిడ్డను చేతిలోకి తీసుకొని తండ్రి బయటకొచ్చి ముద్దాడుతూ ఉన్నాడు. అతన్ని చూసిన ఆ హాస్పిటల్లోని సిబ్బంది, జనాలు అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా? పార్వతీపురం మన్యం జిల్లా Collector నిశాంత్ కుమార్. అదేంటి, ఒక Collector అయి ఉండి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం చేయడమేంటి అని షాకవుతున్నారా? అసలు విషయం తెలియాలంటే వీడియో చివరి వరకు చూడాల్సిందే. అయితే దానికి ముందు చిన్న రిక్వెస్ట్. మా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారు. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మేమిచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయటంతో పాటుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చివరిలో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియో స్టార్ట్ చేసిద్దాం. ఆయన ఒక జిల్లాకు Collector. జిల్లా పాలనా యంత్రాంగానికి ఆయనే సుప్రీం. నిజానికి ఆయన తలుచుకుంటే ఒక్క ఫోన్ కాల్తో కార్పొరేట్ ఆస్పత్రి వైద్యులు సైతం ఆయన ఇంటికి వచ్చి మరీ అన్ని రకాల వైద్య సేవలు అందిస్తారు. అంతటి అవకాశం ఉన్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక సామాన్యుడిలా ప్రభుత్వ దవాఖానాలోనే తన భార్యకు ప్రసవం చేయించారు ఆ Collector. సహజంగా ప్రతి వ్యక్తి వివాహం తర్వాత పిల్లల పుట్టుక విషయంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. పేద, మధ్యతరగతి వారు సైతం అప్పో సప్పో చేసి తమ స్తోమతకు మించి మరీ మెరుగైన వైద్యంతో కూడిన ప్రసవం కోసం కార్పొరేట్ ఆస్పత్రుల బాట పడుతుంటారు. దానికి కారణం మన ప్రభుత్వ దవాఖానాల్లో మెరుగైన వైద్యం అందదనే భావన. ఇది కొందరిలో కాదు, దాదాపు అందరిలో ఇదే భావన. ప్రభుత్వ ఆస్పత్రులను ఎంత అభివృద్ధి చేసినా రోగులు మాత్రం దాదాపు ప్రైవేట్ ఆస్పత్రుల్లో వైద్యం తీసుకోవటానికే మొగ్గు చూపుతుంటారు. ఈ భావన పట్టణాల్లోనే ఉందంటే ఇక అమాయక గిరిజనుల విషయంలో చెప్పాల్సిన పనిలేదు. దీంతో ఆడబిడ్డలు అధికంగా ఉన్న ఆ జిల్లాల్లో కొంతవరకైనా వారికి ప్రభుత్వ ఆస్పత్రి వాళ్లకు అందించే ఉచిత వైద్యం నాణ్యతపై ప్రజలకు ఉన్న అపనమ్మకాలు తొలగించాలని పార్వతీపురం మన్యం జిల్లా Collector నిశాంత్ కుమార్ తీసుకున్న కీలక నిర్ణయం ఇది. పేద ప్రజలు వాళ్లకు అందే ఉచిత వైద్య సేవలు వినియోగించుకోవాలంటే వాళ్లకు ప్రభుత్వ దవాఖానాలపై ఉన్న అపనమ్మకం పోవాలి అని తన భార్య ప్రసవాన్ని కార్పొరేట్ హాస్పిటల్లో కాకుండా ఒక సామాన్యుడిలా ప్రభుత్వ ఆస్పత్రిలో చేయించాలని నిర్ణయించుకున్నారు.
ఆర్థికంగా, అధికారికంగా స్థితిమంతుడిగా ఉన్న కార్పొరేట్ ఆస్పత్రి వైపు మాత్రం కన్నెత్తి చూడలేదు. అంతేకాకుండా ప్రభుత్వ ఆస్పత్రిలోనే ప్రసవానికి సిద్ధమై తన భార్యను పార్వతీపురం జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ ఆస్పత్రిలో జాయిన్ చేశారు. అలా జాయిన్ అయిన Collector భార్యకు గైనకాలజిస్టు వాగ్దేవి మెరుగైన వైద్యం అందించి పండంటి మగబిడ్డను చేతిలో పెట్టారు. ప్రసవం క్షేమంగా జరిగి తల్లీబిడ్డా సురక్షితంగా ఉన్నారు. తన బిడ్డను చూసుకున్న Collector ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదేమీ కేవలం ఒక్కసారి కాదు, ఇది ఆమెకు రెండవ కాన్పు. అయితే మొదటి కాన్పులో కూడా Collector గారు ప్రసవానికి తన భార్యను అదే ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకురావటం జనాల్లో ఎంతగానో నమ్మకాన్ని నింపింది. నిజానికి నమ్మకం, మెరుగైన వైద్యం అనే విషయం పక్కకు పెడితే ప్రతి ఒక్క ప్రభుత్వ జీతం తీసుకునే ఎవ్వరైనా సీఎం నుండి అటెండర్ దాకా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటల్లోనే చికిత్స చేయించుకునే చట్టం ఉంటే ఆటోమేటిక్గా ప్రభుత్వ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం పేదలకు ఖచ్చితంగా అందుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి. మరో వీడియోలో మరో అద్భుతమైన వ్యక్తికథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఇక్కడున్న ఈ వీడియోలు కూడా చూసేసి మా వీడియోలు మరియు కంటెంట్ గురించిన సలహాలు, సూచనలు ఏవైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా మాకు కామెంట్లో తెలియచేయండి. లేదా jmedia telugu info at Gmail dot కామ్కి email చేయండి. మీ ప్రతి సలహాని, సూచనల్ని తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం.